సమావేశం జరుగుతున్నది.
ఇప్పుడే స్టార్ట్ అవుతుంది.
దానికి ముఖ్య అతిథిగా పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారు పాల్గొంటున్నారు.
స్టార్ట్ అవుతుంది అన్న.
అట్లాగే రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ రంగన్న గారు మాట్లా మా పాల్గొంటున్నారు.
రావచ్చు, ఇప్పుడే స్టార్ట్.
ఇది కార్యక్రమం.
ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈరోజు దేశంలో మోడీ ప్రభుత్వం ప్రజల నుంచి అనేక విషయాలు దాచిపెడుతోంది.
కొంచెం పైకి చూడండి
జరుగుతున్న పార్లమెంట్ సమావేశాల్లో దేశ ప్రజలకు సంబంధించిన అనేక విషయాలు ప్రస్తావన చేయడానికి ప్రతిపక్షం ప్రయత్నం చేసినప్పటికీ దానికి సరైన సమాధానాలు కానీ నిజాయితీ కలిగిన చర్చ కానీ చేయడం లేదు. ముఖ్యంగా దేశంలో రాబోయే కాలంలో కోట్ల సంఖ్యలో ఓట్లు తొలగించేదానికోసం ఒక పెద్ద కుట్ర జరుగుతుంది.
జరగదు, తీసుకోవాలి, మళ్ళీ చెప్తారు, మళ్ళీ
ఇది బీహార్ ఎన్నికల సందర్భంగా ఇప్పుడు బీహార్లో నడుస్తున్నటువంటి
ఇది
స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరుతో ఓటర్ల తగ్గింపు కార్యక్రమం జరుగుతోంది. మొన్ననే లిస్టు ప్రకటించారు. ప్రకటించిన లిస్టు ప్రకారం గతంలో ఉన్న ఓట్ల నుంచి అరవై ఐదు లక్షల ఓట్లు తగ్గిపోయాయి. సాధారణంగా అన్ని ఓట్లు తగ్గటం అనేది అసాధ్యమైన విషయం.
సార్. ప్రాబ్లం లేదు సార్,
ఎప్పుడు ఓటర్లు రివిజన్ చేసినా చనిపోయిన వాళ్ళు, ఊళ్ళో లేని వాళ్ళు అట్లాంటి తగ్గితే కొత్తగా ఏజ్ వచ్చిన వాళ్ళు, అంతకుముందు ఓట్లు లేని వాళ్ళు పెరుగుతారు. ఓవరాల్గా చూసినప్పుడు తగ్గిన వాటికంటే పెరిగే ఎక్కువ ఉంటాయి. కానీ అదేం కాకుండా ఏకంగా అరవై ఐదు లక్షల ఓట్లు తగ్గడం, దాదాపు ఆ బీహార్లోని నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గంలో ఇరవై నుంచి ముప్పై వేల ఓట్లు తగ్గినాయి. అంటే ఎన్నికల ఫలితాలని తీవ్రంగా ప్రభావితం చేసే తగ్గింపు ఇది. ఇది ఎందుకు జరిగిందని చూస్తే ప్రత్యేకించి ముస్లిం వర్గాల ఓట్లను తీసేశారు, క్రిస్టియన్లు తగ్గించారు, లేదా ప్రతిపక్ష ఎమ్మెల్యేలు బలంగా ఉన్న నియోజకవర్గాల్లో ఓట్లు తగ్గినాయి. ఇది పత్రికలో వస్తున్న వార్తలను బట్టి మనకు అర్థమవుతున్న విషయం. వాస్తవంగా ఆ తొలగింపు ప్రక్రియ కూడా రాజ్యాంగ విరుద్ధంగా జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఓటర్లు తగ్గి ఓటర్లని నమోదు చేసేటప్పుడు చూడాల్సిన గుర్తింపు కార్డులు, అది ఆధార్ కార్డు కావచ్చు, పాన్ కార్డు కావచ్చు, బ్యాంకు పాస్బుక్ కావచ్చు, పాస్పోర్ట్ కావచ్చు, ఇట్లాంటివి ఏవి చూపించినా సరే నో, ఇవి చెల్లవు అని చెప్పేశారు. కేవలం బర్త్ సర్టిఫికెట్ లేదా మీ తాత తండ్రుల నాటి నుంచి పుట్టుక ఉన్న ఆధారాలు, భూమి రికార్డులు ఇట్లాంటివి మాత్రమే చెల్లుతాయి అన్నారు. గతంలో నాలుగైదేళ్ల కింద భారత పౌరసత్వ చట్టాన్ని సవరించారు. అప్పుడు భారతీయ పౌరుడా కాదా అని నిర్ణయించడానికి ఇట్లాంటి ప్రశ్నలే అడిగారు. తాత తండ్రుల నుంచి, పుట్టు పూర్వీకుల నుంచి, అంటే బంగ్లాదేశ్ నుంచి వచ్చారా, పాకిస్తాన్ నుంచి వచ్చారా, కాబట్టి అట్లాంటి తేలాలంటే మీరు ఇప్పుడు ఏదో ఆధార్ చూపిస్తే కాదు, వెనక నుంచి రికార్డు కావాలని. ఇప్పుడు అడుగుతున్నారంటే అది ఓటర్ కోసం కాదు, అది ఖచ్చితంగా పౌరసత్వాన్ని తొలగించేదానికి భవిష్యత్తులో. వాస్తవానికి ఎలక్షన్ కమిషన్కి పౌరసత్వాన్ని టచ్ చేసే అధికారం కూడా లేదు రాజ్యాంగం ప్రకారం. అది కేవలం ఓటర్ గురించి మాత్రమే చర్చించాలి. ఇది ఒక పెద్ద రాజ్యాంగ లోపం. సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, ఎందుకు మీరు ఈ కార్డులన్నింటినీ ఎందుకు నిరాకరిస్తున్నారు అంటే, వాళ్ళు చెప్పిన సాకు ఏంటంటే ఇవి ఫేక్ రికార్డులు సృష్టించడానికి అవకాశం. ఆధార్ కార్డు ఫేక్ చేయొచ్చు, లేకపోతే బ్యాంక్ రికార్డులు కూడా ఏదో సృష్టించి తీసుకురావచ్చు, ఇట్లాంటివన్నీ చెప్తుంది చెప్తున్నారు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు. సుప్రీంకోర్టు అడిగింది ఏంటంటే, మరి బర్త్ సర్టిఫికేట్ ఫేక్ కాదా, ఫేక్ సృష్టించలేరా, ఎందుకు మీరు దాని మీద ఆధారపడుతున్నారు? ఇటీవలే మహారాష్ట్ర గవర్నమెంట్ నలభై రెండు వేల మంది ఉద్యోగులను తొలగించింది, ఉన్న ఉద్యోగులు తొలగించింది. ఎందుకు అంటే వాళ్ళ రికార్డులను పరిశీలిస్తే వాళ్ళు ఉద్యోగం కోసం పెట్టిన బర్త్ సర్టిఫికేట్లు ఫేక్ అని తేలింది. తప్పుడు సర్టిఫికేట్లు పెట్టి ఏజ్ ఏజ్ తగ్గించుకొని ఉద్యోగాలు పొందారు, వాళ్ళు తీసేశారు. కోర్టు అది చెప్పింది, ఇట్లా స్పష్టంగా రికార్డులు ఉన్నాయి, మరి బర్త్ సర్టిఫికేట్ మీద ఎట్లా ఆధారపడుతున్నారు మీరు? ఈ విధంగా సుప్రీంకోర్టు చీవాటు పెట్టిన తర్వాత కూడా ఎలక్షన్ కమిషన్ వైఖరులు మార్పు కనబడట్లేదు. ఇప్పుడు బీహార్కి వచ్చిన సమస్య కాదు, మొత్తం అన్ని రాష్ట్రాల ఎలక్షన్ కమిషన్లు అన్ని పార్టీలు పిలిచి మీటింగ్లు వేస్తున్నాయి. ఇక్కడ కూడా జరిగింది, నేను కూడా హాజరయ్యాను. ఈ ప్రక్రియ ఇక్కడ కూడా స్టార్ట్ చేయాలి భవిష్యత్తులో అనేది వాళ్ళ ప్లాన్. దీన్ని మనం తీవ్రంగా వ్యతిరేకించాల్సి ఉంది. అంటే దేశాన్ని మత ప్రాతిపదికగా విభజించే ప్రక్రియ జరుగుతుంది. దీనికి ఇంకో ఉదాహరణ ఏంటంటే పార్లమెంట్లో చర్చ జరుగుతుంది పహల్గామ్ గురించి. భారత ప్రభుత్వం నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ ఆపరేషన్, భారత సైన్యానికి అధికారం అప్పచెప్పమన్నారు, పాకిస్తాన్ మీద దాడి చేశామన్నారు, అక్కడ ఉగ్రవాదులను చంపామన్నారు, తొమ్మిది కేంద్రాలు నాశనం చేశామన్నారు. ఇవన్నీ వాస్తవమా అని ప్రతిపక్షం అడుగుతోంది వాళ్ళ పార్లమెంట్లో. ఆధారాలు చూపించమంటుంది, చూపించలేకపోతుంది. మన విమానాలు కూలిపోయినాయి అని అంటే లేదు లేదని మన సైన్యం వాళ్ళు ఖండించారు. రాజకీయ నాయకులు, మంత్రులు, ప్రధానమంత్రులు నోరెప్పట్లేదు దాని గురించి. కానీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాత్రం చెప్తున్నాడు ఇండియా విమానాలు ఐదు కూలిపోయినాయి అంటే. అసలు ట్రంప్ ప్రతి దాంట్లో జోక్యం చేసుకున్నట్టు చెప్తున్నాడంటే మరి మోడీ ట్రంప్ బాయ్ బాయ్ వాళ్ళు చాలా గొప్ప ఫ్రెండ్స్ అంటారు, కనబడ్డప్పుడల్లా కావలించుకుంటారు, పెద్ద ఫోటోలు తీస్తారు, పత్రికలు టీవీలు అన్నీ పెద్ద పెద్ద బొమ్మలే చూపిస్తారు. ఏంటి ఫ్రెండ్షిప్ అంటే? ఇంత పగస్తుడు యుద్ధం చేసిన పాకిస్తాన్ సైన్యాధిపతి ఆసిఫ్ మునీర్ని అమెరికా అధ్యక్షుడు ఇంటికి పిలిచి మంచి భోజనం పెట్టి సత్కరించి శభాష్ మీరు నా చెప్పిన మాట విన్నారు, యుద్ధం ముగించారని చెప్పి ప్రశంసిస్తున్నాడు. ఇండియా ఓడిపోయిందని ప్రకటిస్తున్నారు ట్రంప్. ఆయన మన ఫ్రెండ్ ఎట్లా అవుతాడు? మోడీ గారు ఎందుకు నమ్ముతున్నారు? ఎందుకు మన విదేశాంగ విధానాన్ని తీసుకుపోయి అమెరికా కాళ్ళ ముందు పెడుతున్నారు? ఇది మనం ఆలోచించుకోవాల్సిన సమస్య. ఇప్పుడు అమెరికా ట్రంప్ టారిఫ్లు వేస్తున్నాడు, అన్ని ప్రపంచ దేశాల మీద టారిఫ్ వేశాడు. చర్చల్లో జపాన్ మీద అంతకుముందు ముప్పై అన్నాడు, పదిహేను తగ్గాడు, పదిహేను సెటిల్ అయింది. యూరోపియన్ యూనియన్కి పదిహేనుకు సెటిల్ అయిపోయింది, పదిహేను శాతం. మన పాకిస్తాన్ అనుకున్న పాకిస్తాన్ కూడా పంతొమ్మిది చేశాడు, మనకి ఇరవై ఐదు చేశాడు. ఇరవై ఐదు శాతం పన్ను వేస్తున్నాడు మన వస్తువుల మీద. మన సరుకులు అమెరికా పోతే ఇరవై ఐదు శాతం వేస్తున్నాడు. ఏంటి పక్షపాతం మన మీద ఎందుకు వేస్తున్నాడు? కనీసం ఇంత జరుగుతున్నా సరే సూటిగా మేము ఖండిస్తున్నాం, మేము గట్టిగా నిలబడుతున్నాం అని చెప్పి పోరాడలేకపోతుంది ఇండియా ప్రభుత్వం. మరి యుద్ధవీరుడు అంటున్నారు, ఛాతీ యాభై ఆరు అంగుళాలు అంటున్నారు, అందరికంటే పెద్ద ధైర్యవంతుడైన ప్రధానమంత్రి అంటున్నారు. ఏంటిది ధైర్యం ప్రధానమంత్రిది? ఇది మనం ఆలోచించుకోవాల్సింది. మన రెండు వందల ఏళ్ళు పరిపాలించిన దేశం ఇక్కడ ఉత్పత్తిదారులంతా నాశనం అయిపోయారు. ట్రంప్ ఇప్పుడు ఇరవై శాతం టారిఫ్లు బెదిరించి లొంగ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఏంటంటే ఇండియా కూడా బ్రిటన్ లాగే అమెరికా సరుకులు ఏదొచ్చినా ఇక్కడ పన్ను వేయకుండా వదిలిపెట్టాలి. ఇప్పుడు వదిలిపెడితే ఏం జరుగుతుంది? అమెరికా పత్తి ఇక్కడికి వస్తుంది, ఇక్కడ పత్తి రైతులు నాశనం అవుతారు. సోయాబీన్ వస్తుంది, మొక్కజొన్న వస్తుంది, కోడి మాంసం వస్తుంది, కోడి రైతులంతా అంటే కోళ్ళ ఫామ్లన్నీ ఖతమైపోతాయి ఇండియాలో, మొక్కజొన్న రైతులు ఖతమైపోతారు. పామాయిల్ ఇప్పటికీ ఇరవై ఏడు శాతం ఉన్న పన్ను పన్నుని పదిహేడు శాతం తగ్గించారు. పామాయిల్ రైతులు అందరూ నాశనం అవుతున్నారు ఇప్పుడు. అంటే భారతదేశ వ్యవసాయ రంగాన్ని కుంపనాశనం చేయడం ఇప్పుడు ట్రంప్ యొక్క ఉద్దేశం. వాళ్ళ దేశంలో చౌకగా తయారవుతున్న సరుకులు తీసుకొచ్చి ఇండియాలో అమ్మటం అనేది వాళ్ళ లక్ష్యం. అంతకుముందు రెండేళ్ల కింద వ్యవసాయ చట్టాలు మూడు తీసుకొచ్చారు. వ్యవసాయం నాశనం అయిపోతుందని దేశం అంతా కదిలింది, ఢిల్లీ కేంద్రంగా పోరాడింది, ఏడు వందల మంది చనిపోయారు. ఆ దెబ్బకు తట్టుకోలేక ట్రంప్ దిగొచ్చాడు, అగ్రిమెంట్ చేశాడు. కానీ ఇప్పుడు మళ్ళీ అదే దుర్మార్గం దొడ్డిదారులు తీసుకొస్తున్నారు ఈ టారిఫ్ల పేరుతో భారత వ్యవసాయ రంగాన్ని దెబ్బతీయడం కోసం. కాబట్టి ఈ చర్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దేశ సమగ్రతను కాపాడాలి, దేశ ఆర్థిక రంగాన్ని కాపాడాలి. ట్రంప్ ఇంకో మాట అంటున్నాడు, ఇండియా ఇండియా అన్నారు, ఇండియాలో ఏముంది, అది డెడ్ ఎకానమీ. ఇది కామెంట్ చేశాడు అమెరికా అధ్యక్షుడు. డెడ్ ఎకానమీ, మృత ఆర్థిక వ్యవస్థ. వాస్తవంగా మన ఆర్థిక వ్యవస్థ పెరుగుతుందని, నెంబర్ త్రీ అయిపోతుందని, జపాన్ అధిగమిస్తుందని ఒకవైపు చెప్తుంది. అమెరికా ప్రెసిడెంట్ అంటున్నాడు ఇది డెడ్ అయిపోయింది, ఇంకేముంది. ఈ రకమైన పరిస్థితి తట్టుకోవడానికి ప్రధానమంత్రి గట్టిగా నిలబడాలి, వెన్నెముక స్ట్రాంగ్గా ఉండాలి. అది లేకపోతే సాధ్యం కాదు. ప్రపంచ పరిణామాలు చూస్తే చైనా అట్లా స్ట్రాంగ్గా నిలబడింది కాబట్టి వాళ్ళ మీద పన్ను వేయడానికి బెదిరిపోతున్నాడు ట్రంప్. ఆ రకమైన ధైర్యం ప్రదర్శించాలి, దేశ ప్రజల్ని ఆర్థిక వ్యవస్థను రక్షించాలని నేను కోరుతున్నాను. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎక్కువ చెప్పక్కర్లేదు. ఒకటే మాట ఏంటంటే, కేసీఆర్ అప్పులు చేశాడు ఏడు లక్షల కోట్లు, కాబట్టి నేను వాగ్దానాలు అమలు చేయలేకపోతున్నాను అనే పేరుతో చేసిన వాగ్దానాలు అమలు చేయడంలో వెనకబడుతున్నారు. ఇది సరైనది కాదు. మేము చెప్పేది ఏంటంటే, మీరు ఎన్నికల నాడు ఏ వాగ్దానాలు అయితే చేశారో వాగ్దానాలు చేసే నాటికి ఈ అప్పు ఉంది, కొత్తగా వచ్చిందేం కాదు. అది చాటుగా చేసిన అప్పు కూడా కాదు. ప్రతిసారి అసెంబ్లీలో ఎంత అప్పు చేస్తున్నారు, ఎంత బడ్జెట్, రెవెన్యూ ఏంటి, ఖర్చు ఏంటి, లెక్కలు అన్నీ ఉంటాయి. అవన్నీ తెలిసే మీరు చేశారు వాగ్దానాలు. చేసినప్పుడు తప్పనిసరిగా వాటిని అమలు జరపాల్సిన బాధ్యత మీకు ఉంటుంది. ఆ వాగ్దానాల నుంచి దృష్టి మళ్లించే దానికోసం ఇంకా వేరే విషయాలు, టికెట్ లేని సినిమా చూపిస్తున్నారు జనాన్ని. కాళేశ్వరం అంటారు, వీడు ఒక మాట అంటాడు, వాడు ఒక మాట అంటాడు, దాని చుట్టూ తిరుగుతాయి పత్రికలు. లేకపోతే బనకచర్లు అంటారా, బనకచర్లు అయ్యేది లేదు, చచ్చేది లేదు, ఇరవై ఏళ్ళు పట్టుద్ది, యాభై ఏళ్ళు పట్టుద్ది.
పోలవరం మొదలుపెట్టారు, ఇరవై ఏళ్ళు అయింది, సగం కూడా కాలే. అందుకని ఎనభై కోట్లు, నూట యాభై కోట్లు భారీ ప్రాజెక్టు చూపించడం, ప్రజలకి ఈస్ట్మన్ కలర్ సినిమా చూపించడం, ఇవన్నీ మర్చిపోయేటట్టు చేయడం చేస్తున్నారు ఈ పాలకులు. కాబట్టి చంద్రబాబు లేకపోతే రేవంత్ రెడ్డి గారి వాద సంవాదాలు, బనకచర్లు, లేకపోతే టెలిఫోన్ ట్యాపింగ్లు అంటారు, ఇట్లాంటి విషయాల దృష్టి కాకుండా ఆ సమయం వచ్చినప్పుడు వాటి మీద ఖండించవచ్చు, నిలబడవచ్చు, పోరాడవచ్చు. కానీ రాష్ట్ర అభివృద్ధి ఏంటి, రాష్ట్రానికి ఇచ్చిన మాట ఏంటి, దీని అమలు జరగడానికి మార్గం ఏంటనేది ఆయన కేంద్రీకరించడం మంచిదనేది మేము చెప్తున్నాం. రాబోయే కాలంలో ఈ సమస్యలన్నీ కూడా జిల్లాల స్థాయిలో కూడా పెద్ద పోరాటాలు నిర్మించాలనేది CPM పార్టీ ప్రయత్నం చేస్తుంది. అందుకు మీరంతా సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
Sir, ఈ బీసీ రిజర్వేషన్ల మీద మీ పార్టీ వైఖరి ఏంటి? నలభై రెండు శాతం రిజర్వేషన్.
బీసీ రిజర్వేషన్ సంపూర్ణంగా సమర్థిస్తున్నాం. కులగణన కూడా సమర్థించాం. ఇప్పుడు ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ధర్నాను కూడా సమర్థిస్తున్నాం. రేపు మేము కూడా ధర్నా చేస్తున్నాం ఇందిరా పార్క్ దగ్గర. అంతేకాదు, రేవంత్ రెడ్డి గారు చేసే ప్రయత్నం ఒంటరిగా చేస్తున్నాడు, అందరినీ కలుపుకొని చేయాలని కూడా చెప్తున్నాం.
లోకల్ ఇష్యూస్ ప్రభుత్వము అర్హులైనటువంటి పేదలకు ఇల్లు ఇస్తామని చెప్పి అంటా ఉన్నారు. అయితే అర్హులైనటువంటి పేదలందరికీ ఇవ్వకుండా కొంతమందికి ఇవ్వటానికి లిస్టులు తయారు చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అర్హులైనటువంటి పేదలుని ఎక్కడెక్కడైతే గుర్తించారో పార్టీలకు అతీతంగా నిష్పక్షపాతంగా అందరికీ పక్కా గృహాలు మంజూరు చేయాలని చెప్పేసి CPM పార్టీ కోరటం అనేది జరుగుతూ ఉన్నది. రెండవది ఏంటంటే ఈ జిల్లాకు సంబంధించి పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి. ఇప్పుడు ఎస్ఎల్బిసి టన్నల్ అనేది కూడా మీ అందరికీ కూడా తెలుసు, గత ప్రభుత్వం చాలా నిర్లక్ష్యం చేసింది. తర్వాత ఇప్పుడు తవ్వుతున్న సందర్భంగా అక్కడ ఒక ఇన్సిడెంట్ కావటం, దాన్ని అంతటితో ఆపేయటం అనేది జరిగింది. ఆ టన్నల్ ప్రాజెక్టు పనులు పూర్తి చేయాలి. అదేవిధంగా మిగతా కొన్ని కాలువలు పెండింగ్లో ఉన్నాయి. లెఫ్ట్ కెనాల్ పైన ఉన్నటువంటి లిఫ్టులన్నింటినీ కూడా ప్రభుత్వం నాగార్జున సాగర్ ప్రాజెక్టులో అంతర్భాగంగా వాళ్ళే మొత్తం నడిపిస్తూ ఉన్నారు. దాన్ని ఇంతవరకు కూడా బాధ్యత అనేది తీసుకోకపోవడం వల్ల రైతులు నడపలేకపోతా ఉన్నారు. ఆపరేటర్ల జీతాలు కూడా ఇవ్వలేకపోతున్నారు, రిపేర్లు కూడా చేయించుకోలేకపోతా ఉన్నారు. అందుకనే ఆ లిఫ్టులన్నీ కూడా ప్రభుత్వమే మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకొని పూర్తి బాధ్యత తీసుకొని ప్రాజెక్టులో అంతర్భాగంగా ఆ లిఫ్టులన్నీ కూడా నడపాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇప్పుడు వ్యవసాయ సీజన్ అనేది స్టార్ట్ అయింది.
బ్యాంకు వాళ్ళు రుణాలు ఎక్కడ ఇవ్వటం లేదు, పేచీలు పెడతా ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వం ఇస్తానన్నటువంటి ఈ రుణమాఫీ ఇప్పటికీ కూడా కొంతమంది మిగిలిపోయారు. ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఇవ్వవలసి ఉంటే రాష్ట్రంలో ఇరవై రెండు వేల కోట్లే ఇచ్చారు. ఇంకా పదివేల కోట్లు బకాయి ఉంది. నల్గొండ జిల్లాలో కూడా చాలా మంది రైతులు ఎదురు చూస్తున్నారు. ఇటువంటి సమయంలో గాక అవన్నీ కూడా క్లియర్ చేసినట్టయితే బ్యాంకులు వాళ్ళకు రుణాలు ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. అట్లాగనే రైతు భరోసా కింద కూడా చాలా మంది రైతులకు రాలేదని చెప్పి అంటున్నారు. రైతు భరోసా కింద రైతులకు మరి పెండింగ్లో ఉన్నాయన్నీ కూడా ఇస్తే పెట్టుబడులకు ఉపయోగపడటం అనేది జరుగుతుంది. వీటిపైన కూడా తగు చర్యలు తీసుకుని ప్రభుత్వం ఆ రకంగా రైతుల్ని, ప్రజల్ని ఆదుకోవాలి. యూరియా కొరత కూడా తీవ్రంగా ఉంది. యూరియా కొరకు కూడా ఇవాళ పైరవులు చేసుకొని క్యూ లైన్లో నిలబడవలసిన పరిస్థితి వస్తూ ఉంది. రైతులకు అవసరమైనటువంటి యూరియా కూడా సప్లై చేయకపోతే ప్రభుత్వాలు ఎందుకు? అందుకొరకు ఏంటంటే రైతులకు అవసరం ఉన్నటువంటి యూరియాను కూడా అందించడానికి ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
Thank you friends.